Hi friends, welcome to my channel H M travel. ఇప్పుడైతే మనం కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి జాతర చూడడానికి అయితే వెళ్తున్నాం. అలానే ఈ జాతర అనేది ఇప్పటికైతే హండ్రెడ్ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకుంది. అలానే ఇది స్టేట్ ఫెస్టివల్ కింద కూడా ఇప్పుడైతే ఉంది. అండ్ ఈ వర్షంలో కూడా వద్దు అనుకున్నారు చాలామంది రావడానికి. అలానే మేమైతే లెక్క చేయకుండా ఈ వర్షంతోనే అయితే అమ్మవారిని చూడడానికి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ మీరు వచ్చారు లేదో కామెంట్ చేయండి కొత్తమ్మ తల్లి జాతరకి. అలానే మీది కోటబొమ్మాలి అయితే మాత్రం కామెంట్ చేయండి, మాది కోటబొమ్మాలి భయ్యా అని. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే ప్రతి అప్డేట్ మీ దగ్గరికి వస్తుంది. అండ్ లైక్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అండ్ మీ కోటబొమ్మల ఫ్రెండ్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీ నుంచి నాకైతే సపోర్ట్ ఉంటుందని అయితే నేను ఎప్పుడు అనుకుంటున్నాను. ఫైనల్లీ మనం కోటబొమ్మలు అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా కోటబొమ్మాలి బోర్డు. ఆల్రెడీ ఫెస్టివల్కి చాలామంది వెళ్తున్నారు. మీరు వస్తే మాత్రం వచ్చానని చెప్పండి, రాకపోతే రాలేదు మిస్ అయిపోయానని కూడా చెప్పండి. ఫైనల్ అయితే మనం బండి అయితే పార్క్ చేసేసాం. ఇప్పుడైతే నడుచుకొని వెళ్తున్నాం. చూస్తున్నారు కదా చేపలు కూడా ఉన్నాయి. వీళ్ళిద్దరు చూడండి, హెల్మెట్ పెట్టుకున్నవాడు దొంగడిలాగా వెనకాడు అమ్మినట్టు ఉన్నాడు, మరి ఏం చేయలేం. బట్ ఫైనల్లీ మన అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. హ్యాపీగా ఎందుకు ఫీల్ అవుతున్నాను అయితే వర్షం అయితే ఇక్కడ చాలా తక్కువ ఉంది. అయితే మార్నింగ్ వచ్చి వెళ్ళిపోయిందిలేండి, మొత్తం దద్దరలు పెట్టింది. ఇక్కడ చూస్తే ఖాళీ అవతారాలతో అయితే వీళ్ళైతే దద్దరిల్లు చేస్తున్నారు. అలానే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇప్పుడైతే అమ్మవారి దర్శనంకి వెళ్తున్నాను. ఎందుకంటే వీడియో మిడిల్లో చూపిస్తే మీకు కూడా ల్యాగ్ అనిపిస్తుంది. అందుకే ముందు అమ్మవారిని అయితే చూపిస్తాను. వీళ్ళు చూడండి లైన్లో రాకుండా దారుట్లు కూడా వస్తున్నాడు. అండ్ అయితే లైన్ అయితే చాలా పెద్దది వస్తుంది, అది మీరు కవర్ చేయలేదంటే మాలాగా దాక్కుని దాక్కుని రావాలి. అండ్ గుడిలోకి అయితే వచ్చేసాం. చూడండి గుడిలో లైట్ సెట్టింగ్ అయితే వేరే లెవెల్ అనమాట. ఇది ఇప్పుడు దేవాలయ శాఖకు సంబంధించింది కాబట్టి డెవలప్మెంట్ బాగానే ఉంటుంది. నార్మల్ డేస్లో ఫొటోస్ కూడా వీడియోస్ ఎలవ్ లేదు. చూడండి అమ్మవారు కనిపిస్తున్నారు, కొత్తమ్మ తల్లి, మన ఉత్తరాంధ్ర కొలిచే దైవం అనమాట. పిలిస్తే పలుకుతుందంట అమ్మవారు. చాలా మొక్కుబడులు అయితే తీర్చుకుంటారు. ప్రతి సంవత్సరం ఈ జాతర జరుగుతుంది. ఈసారి మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ అయినా వచ్చేసేయండి. చూస్తున్నారు కదా అద్భుతమైన అమ్మవారు, చాలా మహిమలు అయితే ఉన్నాయి. దీని గురించి చాలా వీడియోలు నేను ఆల్రెడీ పెట్టాను. లాస్ట్ ఇయర్ వీడియోలు అయితే అమ్మవారి హిస్టరీ ఉంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం ఆ ఛానల్లో వచ్చి చూడండి. ఎందుకంటే దీన్ని ప్లేలిస్ట్ కింద క్రియేట్ చేస్తాను. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. ఎక్కడైతే అమ్మవారు అసలు విగ్రహం అయితే ఉంటుందంట, ఇది అమ్మవారు అసలు విగ్రహం. ఇక్కడ మొక్కుబడులు పూజలు అవుతాయి. ఇక్కడ చూడండి చిన్నపిల్లలు కూడా కోలాటం అలానే డ్యాన్స్ అయితే ఇరగ తీసేశారనమాట. నాకైతే వీళ్ళ డ్యాన్స్ అయితే మెయిన్ ఫేవరెట్ అయిపోయింది. మీరు చూసారు లేదో కామెంట్ చేయండి. వీళ్ళ కోలాటం అయితే మాత్రం వేరే లెవెల్ భయ్యా.
నాతో వీడియోకి వస్తే ప్రతి ఒక్కరు బలైపోతాడు, ఎందుకంటే ఎక్కువ ల్యాగ్ చేస్తాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే వీడియో తీసుకునే ఉంటాను, దానివల్ల పక్కన్నోడికి అయితే ఇరిటేషన్ ఎక్కువ అయిపోద్ది. పాప చూడండి ఎలా చూస్తుంది ఎవడని. అండ్ ఈ బొమ్మల్ని ఎంతమంది గుర్తుపెట్టారో కామెంట్ చేయండి. ఇటువంటి పెద్ద బొమ్మలు చాలా తక్కువగా చూడొచ్చు మనం, ఎందుకంటే ఇది మన శ్రీకాకుళంలో అయితే లేవు, వేరే బరంపురం ఒడిశా నుంచి వస్తాయి అనుకుంటా మేబీ. అండ్ చాలా బాగుందనమాట జాతర కూడా, ఎవరూ మిస్ అవ్వద్దు. ఒకవేళ మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ మాత్రం వచ్చేయండి. ఈ ఈవెంట్ అవ్వగానే ఇంకో ఈవెంట్, అదే చూడండి అఘోరాల ఈవెంట్. అది వేరే లెవెల్ అని చెప్పొచ్చు. చాలా పెద్ద సెట్ అనమాట వీళ్ళదే. చూడండి కపాలాలతో వస్తున్నారు. అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే వీళ్ళైతే పర్ఫార్మెన్స్ ఇస్తారు, అది చూద్దాం.
ఫైనల్లీ అయితే వీడియో కంప్లీటెడ్. అలానే అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా అయితే జరిగింది. నార్మల్ డేస్ కూడా అమ్మవారు టెంపుల్ అయితే ఓపెన్లో ఉంటుంది. ఎవరైనా విజిట్ అవ్వాలంటే అవ్వండి. Dasara వరకు అయితే చాలా అద్భుతంగా అయితే పూజలు అయితే జరుగుతాయి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్.